మా ఫామ్ పక్కన పత్తి పంట వేస్తే వాళ్ళ దగ్గర నుంచి పత్తి తీసుకొని వచ్చాను. కార్తీక మాసంలో ఒక్కసారైనా స్వచ్ఛమైన పత్తిని తీసుకొని మన చేతులతో ఒత్తిని తయారు చేసి దీపం పెడితే వచ్చే ఆనందం దేనిలో లేదు. ఇట్లా పత్తిని అంతా సీడ్ అంతా తీసుకొని మనం నీట్గా చేసుకొని సింపుల్ అనమాట ఇది. ఇట్లా కాటన్ని కొద్దిగా కిందికి లాగుతూ ట్విస్ట్ చేస్తే సన్నటి నేతనేసిన దారం మాదిరి మనకి ఇట్లా పత్తి ఒత్తి అనేది వస్తుంది. ఇట్లా తయారు చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. 108 కాదు 365 ఎన్ని ఒత్తులైనా చేయొచ్చు. 10 to 15 minutes లోపల అయిపోతాయి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఒత్తులు ఇంతలా ఉంటాయి, అవి మండవు. మండిన తర్వాత దాని నుంచి వచ్చే పొగ, మనం మన చేతులతో చేసుకున్న ఒత్తితో దీపం పెడితే అసలు పొగ రాదు. స్వచ్ఛమైన నువ్వుల నూనె వేసి మనం పెడితే. అయితే మార్కెట్ నుంచి తెచ్చిన ఒత్తి 108 ఎంతలా ఉంది, మళ్ళీ నేను ఇంకా వాడుకున్నాను దాంట్లో. ఇది ఎంత సన్నగా ఉందో చూడండి, ఎంత ఫైన్గా, కొద్దిగా నూనె పడుతుంది మనకి.